ఎమ్మెల్యే చేతుల మీదుగా పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని డ్రైవర్స్ కాలనీ సమీపంలో చెన్నై- బెంగళూరు రహదారిపై నూతనంగా ఏర్పాటైన వినాయక పెట్రోల్ ఫిల్లింగ్ స్టేషన్ను ఎమ్మెల్యే అమర్నాథ రెడ్డి ఆదివారం ప్రారంభించారు. వ్యాపారంలో నమ్మకం ఎంతో ముఖ్యమైనదని, వినియోగదారులకు మంచి నమ్మకం కలిగించినప్పుడే వ్యాపారం వృద్ధి చెందుతుందని, లాభార్జనే ధ్యేయంగా కాకుండా మంచి పేరును తెచ్చుకునేలా వ్యాపారాన్ని కొనసాగించాలని నిర్వాహకులకు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెట్రోల్ బంక్ యాజమాన్యం సిబ్బందితో పాటు గంగవరం మండల టీడీపీ నాయకులు సోమశేఖర్ గౌడ్, ప్రతాప్ రెడ్డి, ప్రసాద్ నాయుడు, మురళి, గిరిధర్ గోపాల్, సురేష్ చౌదరి, ప్రముఖ న్యాయవాది ఎల్ భాస్కర్, పారిశ్రామికవేత్త పల్లె రుచులు అమర్నాథ్ రెడ్డి తదితరులు ఉన్నారు.
సీనా, కొంచెం బ్యాక్ ఎత్తు. నా మీద అన్న.
అన్న, ఇక్కడ చూడన్నా. అన్న, ఒక్క సెకండ్ దగ్గరండి. ఆ,